ఒక స్క్వేర్ ఫుట్కి మినిమం పదివేల నుంచి పన్నెండు పద్నాలుగు వేల రూపాయలు ధర అవబోతుంది. ఇది ఎక్కడైనా సరే భారతదేశంలో ఎక్కడైనా ఆ ధర కన్స్ట్రక్షన్ కాస్ట్ ఉందా? లాభం అవుతుంది. ఇవాళ రికార్డెడ్ నేను చెప్తుంది, చూసుకోమనండి. రేపు వచ్చే సంవత్సరానికి వచ్చి కొన్ని ఇగో సత్యబాబు గారు తప్పు చెప్పారు, వాళ్ళు అది కాదు, అది నాలుగు వేలు అవుతుంది, ఐదు వేలు అవుతుంది, మూడు వేలు అవుతుంది ఇమ్మనండి స్టేట్మెంట్. నేను చెప్తున్నాను. అందుకే ఇలాంటి దాంట్లో ఆ ప్రభుత్వం ఆ పెద్దలు వచ్చి దూరి ఈ లోపభూయిష్టమైన దీంట్లో ఇరుక్కోకూడదనే వాళ్ళు పక్కనున్నారు. అంతకుముందు ఆ హడావిడిగా చేసిన వాళ్ళు ఎక్కడున్నారో సింగపూర్ దేశం ఏం చేస్తుందో చూసాం కదా మనం. ఏదైనా ట్రాన్స్పరెంట్గా చేసి, ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండి ప్రభుత్వం వచ్చి ఒక విధానం ఇచ్చింది, రాజ్యాంగంలో ఒక విధానం ఉంది, చట్టాల్లో ఒక విధానం ఉంది, ఆ విధానం ప్రకారం చేయండి. ఎవరు కాదంటారు? ఎవరు అని అందరం దాన్ని సమర్థిస్తాం. అంతేగాని స్వార్థం కోసం, సొంత లాభం కోసం ఆలోచన చేస్తే ఏ ఏ రకంగా ఒప్పుకునేది ప్రభుత్వం? ఏ రకంగా ప్రతిపక్ష పార్టీగా దాన్ని సమర్థిస్తాం చెప్పండి? చాలా ఎక్కడ చూడండి విధానం. పాప పిల్లలు ఇవాళ ఇవాళ పత్రికలో ప్రధాన పత్రికలో చూస్తున్నాం, ఫీజుకి డబ్బు కడితే కానీ ఫీజు కడితే కానీ సర్టిఫికేట్లు ఇవ్వమని. ఎందుకోసం? సుమారు నాలుగు వేల ఏడు వందలు ఐదు వేల కోట్ల రూపాయలు బకాయి ఉంది. ఓ గత ప్రభుత్వం బకాయి పెట్టింది. గత ప్రభుత్వం ఎప్పుడు బకాయి పెట్టిందండి? పూర్వపాలనకి వెళ్ళండి, చూడండి. ఏ రోజు అయితే ఎలక్షన్ కమిషన్ వచ్చి దీనికి ఇప్పుడు రిలీజ్ చేయడానికి వీల్లేదని చెప్పి ఆ రోజు మార్చి లాస్ట్ ఆ రోజు నుంచి బకాయి పడింది. అంతకుముందు ఎప్పుడూ బకాయి పడిందా? మరి ఈ ఈ సంవత్సరాల కాలంలో నువ్వు ఎంత రిలీజ్ చేశారు మీరు? ఈ ప్రభుత్వం ఏడు వందల కోట్లు సంవత్సరకాలంలో ఇవ్వాల్సిందంత. మరి పాప పిల్లలు మరి సర్టిఫికేట్లు ఇవ్వక వాళ్ళ చదువులు మానేసుకొని ఉండదా?
మా మీద కోపం ఉంటే ఇంకోలా తీర్చుకోండి. అంతేగా ఆ పిల్లలు ఏం చేస్తారు? ఆ విధానాన్ని ఎందుకు నష్టపెడతారు? ఆ పాలసీని నాడు నేడు ఆ స్కూల్స్ కంటే ఎక్కడెక్కడే అలాగా పడేశారు. ఆ కోపం ఉంటే మా అమ్మాయి తీర్చుకోండి. అంతేగా ఆ పిల్లల చేత చదువుతున్న ఆ స్కూల్స్లో వచ్చి అర్థాంతంగా ఆ వదిలేస్తే ఏమవుతుంది రాష్ట్రంలో? ఈ సంవత్సరం ఇంకా ఇంకొద్ది రోజులు పోతే ఇంకా ఇంకో రాబోయే ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఒక పక్క వచ్చి వర్షపాతం తక్కువగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు నాట్లు వేయలేదు, ఉడుపులు కూడా రాలే, నాట్లు నాట్లు కూడా వేయలేదు. వేసింది వచ్చి సకాలంలో నీరు అందక నష్టపోతున్న రైతులు, వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇవ్వాలంటే అయితే ప్రభుత్వం ఆదుకోవాలి, లేకపోతే ఇన్సూరెన్స్ అని రావాలి. ఇన్సూరెన్స్ విధానంలో మార్పు తీసుకొచ్చారు. అంతకుముందు ప్రభుత్వంలో అయితే మేమైతే ప్రభుత్వ ఇన్సూరెన్స్ రైతు తరఫున కట్టింది, ఇప్పుడు చెక్కలే, రైతే కట్టుకోవాలంటున్నారు. ఎంతమంది రైతులు నువ్వు మీరు మ్యాపింగ్ చేస్తారు, ఎంతమంది రైతులు కట్టారు, ఎంతమంది చూడ చెప్పండి. రేపు ఇన్పుట్ సబ్సిడీ ఏ విధంగా ఇస్తారో ఆలోచన చేయండి. మళ్ళీ మేము అడిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అది చూడటానికి వెళ్తే అప్పుడు పరిగెడతారు ఢిల్లీకి అని చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్నారు మచ్చలు. ఒక్క పంటకి దా గిట్టుబాటు ధర లేదు, ఒక్క పంటకి అంతేనా? ఏ రకంగా మరి సామాన్య బతుకుతాడు రైతు కానీ, రైతు కూలీ కానీ? రైతు కూలీ అయితే ఎన్ఆర్జీ ఇస్తుంది, మహాత్మా గాంధీ పనికి ఉపాధి ఆహార పథకం. ఈ రోజుకి ఆగస్టు పదిహేను మే పదిహేనో తారీఖు నుంచి మే పదిహేను, జూన్ పదిహేను, జూలై పదిహేను, ఆగస్టు ఒకటి, అంటే రెండు నెలల పదిహేను రోజులు, అంటే అరవై పదిహేను డెబ్బై ఐదు రోజుల నుంచి వాళ్ళకి కూలి డబ్బులు రాలే. అంతకుముందు కొంత రోజులు రాలే, వాళ్ళ తర్వాత ఇచ్చారు. ఇప్పుడు డెబ్బై ఐదు రోజులు. ఏ రకంగా బతుకుతారు? ఇది వాస్తవం కాదా ఇది?
ఈ సంవత్సర కాలంలో గొప్పగా చెప్పారు, ఓ రోడ్లు వాళ్ళు గంతలని గుంట గుంతలు పోల్చాలని చెప్పారు. ఏదో అరకొరకు అక్కడ ఇక్కడ చేసిన దానికి రూపాయి బిల్లు ఇచ్చారు, రూపాయి డబ్బు ఇచ్చారండి, అందుకే వాళ్ళు చేయడం మానేశారు. ఎక్కడ గుంత అక్కడే ఉంది. వెరిఫై చేయండి. నేనేదో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను, హడావిడిగా గొప్పగా ఏదైతే మీరు చెప్పుకుంటారో దానికి తగ్గట్టు పర్యవేక్షణ కూడా ఉండాలి, దానికి తగ్గట్టు కావాల్సిన అలొకేషన్ ఉండాలి, దానికి తగ్గట్టు పనులు చేసే విధానం ఉండాలి. ఆ గుంటలు తప్ప ఈ సంవత్సరాలు ఇంకేదైనా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారా చెప్పండి? ఎక్కడ కావాలి? ఏ ఒకటైనా పోనీ ఏ రోడ్డుకి టెండర్ పిలిచారా చెప్పండి? ఈ ఆ గుంతలు తప్ప గుంతలు తెచ్చారు, సగం సగం చేశారు, ఆ డబ్బులు ఆపేశారు. ఇంకా మిగతా ఏమైనా పిలిచారా పోనీ? ఇదిగో ఈ కార్యక్రమం అని చెప్పింది లేదు. ఆ మేము మేము మొదలుపెట్టిన ఆ పోర్ట్లు, ఆ జట్టీలు అవి అవి కూడా అరకొరకు అలా ఉంచారు. మా మాత్రం విదేశాలు వెళ్తే మాత్రం ఆ పేర్లు మాత్రం చెప్పుకుంటున్నారు, ఇవి త్వరలో రాబోతున్నాయి, కానీ కంప్లీట్ చేయట్లేదు. నేను ఉదయం అడిగాను మా పక్కన ఉన్న చింతపల్లి తాలూకా జట్టి ఏం మొదటి టెండర్ పిలిచారండి, పిల్లలు వేస్తారు. ఇంకా ఎక్కడికి వెళ్తాం? మాటలతో కడుపు నిండదు, మాటలతో పనులు జరగవు, మాటలతో పాటు పాటు చేతలు కూడా ఉండాలి, పర్యవేక్షణ కూడా ఉండాలి. పద్నాలుగు నెలల పద్నాలుగు నెలల కాలం అవుతుంది, పదమూడు నెలలు పద్నాలుగు నెలలకు వస్తున్నాం. ఇంకెంతకాలం మా మీద మా మమ్మల్ని బూచాటు చూమెట్టి మీరు వచ్చి పబ్బం కడుపుకుందాం అనుకుంటున్నారు? ఎక్కడ ఇది కరెక్ట్ కాదే. రేపు ఇవాళ వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, ఓ లక్ష మందికి ఇవాళ చూసాను, లక్ష మందికి పెన్షన్ ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు పెన్షన్? ఎవరైతే భర్త భర్త ఉండి భర్తకి పెన్షన్ వచ్చి భార్య చనిపోతే, భర్త చనిపోతే ఆ భార్యకు వచ్చి ఇవాళ ఇస్తున్నారు ఓ లక్ష మందికి. మరి భర్తలు చనిపోయి విడో పెన్షన్ కోసం పెట్టుకుని గత సంవత్సరం పాటు నుంచి వెయిట్ చేస్తున్నా మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు విడోస్ కాదా? మరి వాళ్ళ సంగతి ఏంటి? ఏం ధర్మం ఉందా? ఏం న్యాయం ఉందా? ఏంటి విచక్షణ? విడో పెన్షన్ ఇచ్చినప్పుడు భర్తలు చనిపోయిన ప్రతి ఒక్కరికి ఈరోజు అప్పుడు డేట్లో నిజమే ఎవరైతే వాస్తవంగా చనిపోయారో అందరికీ ఇవ్వాలి కదా. వాళ్ళకి లేదు. ఓన్లీ భర్తకు పెన్షన్ ఇస్తూ ఉండి ఆ భర్త చనిపోతేనే ఆ భార్యకి ఇస్తారు. కానీ భర్త పెన్షన్ లేకుండా చనిపోయి ఇంతకుముందు ఇంతకుముందు పెన్షన్ తీసుకున్నా తీసుకోపోయినా చనిపోయిన ఉంటే ఇవ్వలే ఇవ్వలే. రుణాలు చూడమండి అదే ఆ లిస్టులో. ఏంటి మీ విధానం? ఎందుకు ఈ విచక్షణ? అంటే ఈ రోజు నుంచి చనిపోతేనే, నిన్న చనిపోతే కాదు వీడో, కటాఫ్ డేట్ తర్వాత చనిపో ముందు చనిపోతే ఆ వీడియో కాదు. ఆ కుటుంబం ఎలా పోషించుకుంటారు? ఆ మహిళకి ఇచ్చేవాడు సున్నా వడ్డీ ఏది? డ్వాక్రా సంఘాలు గొప్పగా ఎంతో అద్భుతంగా ఉండేవి ఈ రాష్ట్రంలో. ఇవాళ ఈ సంవత్సరం పద్నాలుగు నెలల కాలమైంది, సున్నా వడ్డీ ఎక్కడుంది చెప్పండి? ఎప్పుడు ఇస్తారు? అది ఇస్తారా లేదా? మీ పాలసీ ఏంటి? మీ విధానం ఏంటి చెప్పండి. ఒక పక్ష ప్రతిపక్ష పార్టీగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను అడుగుతున్నాను, చెప్పండి మీ విధానం. మీ ధర్మమైన విధానం, న్యాయమైన విధానమేనా ఈ పెన్షన్ విధానం? విద్యార్థులకు వచ్చి ఆ రకంగా ఇబ్బంది పెట్టడం ఇది ధర్మమా? మహిళలకు వచ్చి, డ్వాక్రా మహిళలకు వచ్చి ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఇది సమంజసమా ఏంటి?
ఏ ఏ రకంగా చూసుకున్నా. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ పిలిచి మీతో పాల్పంచుకొని ప్రభుత్వానికి హెచ్చరించి ప్రజలకి విషయాలు తెలియచేయాలని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం. ఒకటి మాత్రం జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే మాత్రం ఓ కింద నుంచి మీద వరకు మాత్రం అందరూ ఇష్టారాజ్యంగా అదొకటి మాత్రం బాగా ప్రజల గురించి మాత్రం అక్కర్లే. మరి ఆ ఎమ్మెల్యేలకి ఈ ప్రజలు ఓట్లే లేదా? ఆ మంత్రులకి ప్రజలు ఓట్లే లేదా? మరి ఆ సమస్యల మీద ఎందుకు మాట్లాడరు? ఆ సమస్య మీద మీ ప్రభుత్వ పెద్దలకి ఎందుకు చెప్పరు? కాబట్టి ఈ విధానాలు బాగా ప్రభుత్వం ఎక్కడెక్కడ స్టాండ్ స్టిల్ అయిపోయారు. ఎంతసేపు సొంత డబ్బా సొంత తప్ప విషయం లేదు, పరిజ్ఞానం లేదు, విషయం లేదు. దానివల్ల ఒక పది మందికి ఉపయోగపడే కార్యక్రమం లేదు. తీవ్రంగా ఆక్షేపిస్తున్నాను. అందుకే ఈ పత్రికా సమావేశం. ఓకే,
సార్, ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అంటారు. రేపటి నుంచి కూడా అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారు. మీరు మిగిలిన కూడా కొన్ని దశల వారీగా కూడా అమలు చేస్తున్నారు. ఎందుకంటే స్టేట్మెంట్ అనుకోని
నేను చెప్పాను కదా, ఏదైతే అమ్మఒడి అమ్మఒడి నేను ఏం పేరు పెట్టేదానికి తల్లికి వందనం.
మీరు ఒకటే ఇచ్చారు, వాళ్ళ కుటుంబాలు
వినండి బాసు, కరెక్ట్ అని చెప్తాను కదా, తల్లికి వందనం అరకొరిగ్గా. ఇప్పుడు ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక దఫే ఒకేసారి ఇచ్చాను తప్ప రెండు విడతలకు ఎప్పుడు ఇవ్వలే. ఇప్పుడు సుమారు పది లక్షల మందికి రెండు విడతలు ఇస్తాను. ఎందుకు వచ్చింది అది ఆ వ్యత్యాసం ఒకటి. రెండోది, మీరు వచ్చి మీ రిప్రజెంటండి, మేము ఒత్తిడి చేపట్టి మేము ఈ కార్యక్రమం తీసుకోబట్టి, బాపు మోసం కార్యక్రమం తీసుకోబట్టి మేము చెప్పాం, ప్రజలు మెడలు వంచి, ప్రభుత్వం మెడలు వంచి ఈ కార్యక్రమం చేయిస్తామని చెప్పాం. సంవత్సరం పాటు పోయిన ఇరవై అప్పుడు నువ్వు గొప్ప చెప్పు చెప్పాం. మా తాలూకా ప్రజల మీద తీసుకో, ప్రభుత్వం మీద తీసుకో ఒత్తిడిని తట్టుకోలేక, ప్రజలను వ్యతిరేకం తట్టుకోలేక నువ్వు ఈ కార్యక్రమం చేస్తావు.
శాసనమండలి సాక్షిగా చెప్పారు కదా. మీరు చెప్పిన గొప్పగా ఆగస్టు పదిహేను అనేది ఏం చెప్పారు? మేము చెప్పలేదే, ఓన్లీ జిల్లాకే పరిమితం అని చెప్పారే. ఆ తర్వాత వచ్చి ఎండీ గారు కాదు కాదు మా ఉమ్మడి జిల్లాకి ఆలోచిస్తామని చెప్పారే. తర్వాత వచ్చి రాష్ట్రం అని చెప్పారు. అయినా రేపు పదిహేను తారీఖుని విధి విధానాలు వస్తాయి, కానీ నేను చూద్దాం. ఎందుకు వచ్చాయి ఇన్ని మాటలు? దేనికోసం వచ్చాయి? ప్రభుత్వ విధానం వాళ్ళు ఎన్నికలు ఇచ్చిన మాట ఉంటే ఒకే మాట మీద వెళ్తారు కదా. ఎందుకు మూడు మాటలు రావాలి? ఎందుకు ఈ కార్యక్రమం చేయాలా? ఎప్పుడైనా విశాఖపట్నంలో మనం డ్రగ్స్ దందాలు చూసామా? డ్రగ్స్కి వచ్చి ఎందుకయింది? మళ్ళీ మనం నిన్న నిన్న కాక మనం మళ్ళీ డ్రగ్స్ దొరికారు, ఇంకెవరో బయటికి రాలేదు, ఎందుకు వచ్చింది? భయం లేక, పోలీసు వ్యవస్థ భయం లేక, ప్రభుత్వం భయం లేకపోతే ఉంటే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకు భయం లేకపోయింది? వ్యవస్థ పోలీసు వాళ్ళ పన్నాలు చేసుకుని ఇస్తే పర్వాలే, వాళ్ళ చేతితో తీసుకోవడం వల్ల కొంతమంది ప్రభుత్వం పెద్దలు వాళ్ళు ఒత్తిడి రావడం వల్ల వాళ్ళు ఈల్డ్ అయ్యి ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది. అది మేము చెప్తుంది. చెప్పండి.
సార్, ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు వస్తూ ఉంటే మీరు మీ వైసీపీ నుంచి పెట్టుబడులు పెట్టొద్దు, రావద్దు అని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్నారు, మెయిల్స్ పెడుతున్నారు.
సార్ పెన్షన్ల కోసం వచ్చారు.
సింగపూర్ చంద్రబాబు టీం వెళ్తే అక్కడ కూడా మెయిల్స్ పెట్టి ఎవరు పాల్గొవద్దు అని చెప్పి చెప్పారని చెప్పి మీ తెలుగుదేశం నాయకులు ఆరోపిస్తున్నారు.
రెండు వందల ఈమెయిల్స్ పెట్టారు.
ఇగో ఒకసారి ఒకటి ఆలోచించుకోండి. ఏ వ్యాపారస్తుడు కూడా ఏ మెయిల్ పెట్టినా ఏం పెట్టినా వాడు బాగున్నది, వ్యాపారం బాగుంటుంది, అక్కడ బాగుంటుంది అంటే వాళ్ళు పరిగె ప్రజలు వస్తారు. సింగపూర్ కంపెనీలో కథ ఎందుకు చెప్పింది? ఎందుకు ఆంధ్ర రాష్ట్రంతోనే ఇవాళ రావట్లేదు? ఇవాళ ఇందాక చెప్పాను కదా నేను, ఏదైతే అమరావతిలో జరుగుతున్న ప్రాజెక్ట్ రేపు ఉదయం ఇంకో ఇంకో ఆరు నెలలు పోయిన తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఒక స్క్వేర్ ఫుట్ పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అనౌన్స్ చేయబోతుంది ప్రభుత్వం. ఎక్కడైనా భారతదేశంలో అది ఉంటుందా? అంత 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 పదివేల రూపాయలు స్క్వేర్ ఫుట్ కడుతుంది, పదిహేను వేల రూపాయలు స్క్వేర్ ఫుట్ కడుతుంది. అందుకు అలాంటి లాబీలో పడి మేము అలాంటి స్కామ్లో ఇరుక్కోకూడదు ఉద్దేశంతో ఆ ప్రభుత్వం ఉంది. ఒకటి గత ప్రభుత్వం జరిగిన అనుభవాలు తెలుసు కదా. ఆ సాక్షాత్ ఆ ప్రభుత్వమే కదా ఆ మంత్రిని వచ్చి నా చర్య తీసుకుంది. రెండు. మూడోది ఎస్ ఏపీఎండిసి నుంచి థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేసి డైరెక్ట్ ఖజానా నుంచి డబ్బు తీసుకుంటే అది కాదని చెప్పి కేంద్రానికి లేఖ రాసాం మా పార్టీ. దాంతోపాటు కోర్టు కూడా వెళ్ళాం, ఈ చట్ట విరుద్ధం అని చెప్పాం. ఇది చేయడం వల్ల రాష్ట్ర ఆర్థిక దానికి రాబోయే కాలంలో చాలా పెద్ద అధ్వానంగా ఉంటుంది, విధ్వంసం జరుగుతుందని చెప్పాం. దానికి కట్టుబడి ఉన్నాం. మేమేమి లోపగారు చెప్పట్లేదే. ఇక మూడోది టీసీఎస్ చెప్పారు. ఎస్, ఇరవై ఎకరాలు వచ్చి ఎకరం యాభై కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఉన్నదా ఉన్న వ్యవస్థ దానికి ఇస్తున్నప్పుడు ఇరవై వెయ్యి కోట్లు ఇస్తున్నప్పుడు నిన్నగాక మొన్న కదా టీసీఎస్ స్టేట్మెంట్ ఇచ్చింది, ఇన్ని వేల ఉద్యోగ ఉద్యోగులు తీసేస్తున్నాం, లక్షలాది మంది తీసేస్తున్నామని. మరి ఒకసారి పరిశీలించుకోవాలి కదా. అంటే ఆ కంపెనీ తాలూకు శక్తి పెంచడానికే మీరు చేస్తున్న పని. లులు లులుకి ఇస్తే అతనికి ఉన్న వచ్చి మలేషియా, సింగపూర్లోనూ ఇంకా మిగతా దేశాల్లో ఉన్న వాళ్ళ అవుట్లెట్లనే వాళ్ళు క్లోజ్ చేసుకుని వాళ్ళు మీ నష్టాల్లో ఉన్నారని మూసేస్తుంటే మీరు వచ్చి ఇక్కడ వచ్చి పదిహేను వందల కోట్ల రూపాయలు ఆ మినిమం పదిహేను వందల కోట్ల రూపాయలు ఆస్తులు వచ్చి అప్పనంగా తొంభై తొమ్మిది సంవత్సరాలకి మీరు వచ్చి వాళ్ళు దారదత్తం చేస్తే ఏ రకంగా? విజయవాడలో వచ్చి బస్ స్టాండ్ వచ్చి మీరు ఓపెన్ ఆప్షన్లు ఇవ్వండి, లులు వస్తుందా, లల్లు వస్తుందా, లేకపోతే ఇంకోటి వస్తుందా చూసుకుందాం, తప్పేముంది? అంటే ఇదేం పని? అది మేము చెప్తుంది.
సార్, కూటమి ప్రభుత్వం కానీ అప్పుడు నేతలు కానీ ఐదేళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. హామీ ప్రకారం పెట్టుబడులు సంస్థలు వస్తుంటే కొంతమంది పోర్టుకు వెళ్ళి అడ్డుకుంటే మరి వాళ్ళు ఇచ్చిన హామీ ఎలా నెరవేరుస్తారు?
నేను అంటుంది హామీలు నెరవేర్చడానికి వచ్చి నువ్వు వచ్చి దేశాన్ని తాగ రాష్ట్రాన్ని వచ్చి వాళ్ళకి అమ్మ నీ నీ స్వలాభం కోసం, సొంతం కోసం, అందులో అందులో వస్తున్న బ్యాక్డ్రాప్ల కోసం దారదత్తం చేసేస్తావా? పదిహేను వందల కోట్లు ఇస్తున్న ఇచ్చేస్తావా? హామీ ఇచ్చామని చెప్పాడు. అదే ఇది ఇదే హామీ అంటే నువ్వు నువ్వు నీకు హామీ ఇచ్చినప్పుడే ఆలోచించుకోవాలి.
టీసీఎస్ కంపెనీ
తెలుసు కదా మీకు సంపద సృష్టించడం. పీ ఫోర్ పెట్టారు. పీ ఫోర్ విధానం ఏంటి? పేదవాడిని వచ్చి దగ్గర ఉన్నవాడిని డబ్బున్న వాడు వచ్చి వాడికి చేతునిచ్చి ఆదుకొని వాడిని చేయడం, దానికి విధానం పెట్టాలి కదా. నువ్వు టీచర్స్ వచ్చి ఇప్పుడు దత్తత తీసుకోమంటున్నావు, సెకండ్ ఎంప్లాయీస్ దత్తత తీసుకోమంటున్నావు, లేదు ప్రభుత్వ ఉద్యోగులు దత్తత తీసుకోమంటున్నావు, లేదు ఒక సామాన్య ఎవరు రమ్మంటున్నావు. ఏ విధంగా ఆ కుటుంబానికి ఏంటి ఇవ్వాలి? నెలకా, సంవత్సరానికా, ఫైనాన్షియల్గా కైండ్ ఇవ్వాలా, క్యాష్ ఇవ్వాలా, అది మానవ మాట సాయం చేయాలా? నువ్వు చెప్పాలి కదా.
ఒకరోజు వచ్చి జీవో ఇస్తారు, రెండో రోజు వచ్చి విత్డ్రా చేసుకుంటారు. ఇది ఎక్కడిది? అదే తుచ్చు అచ్చు తప్పు అయిపోయిందని తెలిపేస్తారు రబ్బర్ పెట్టి. ఇది ఎక్కడిది? ఎప్పుడు ప్రతి విధానం చూసామా? అది నేను అడుగుతుంది.
ఈ టీసీఎస్ కంపెనీ కొంతమంది కోర్టుకు వెళ్తే ఆ కోర్టు కూడా సమర్థించింది.
ఏమిటి సంబంధించింది నీ భాష?
ఏమైనా కంపెనీ కావాలనుకుంటే ఆ, అప్పుడు హైదరాబాద్, బెంగళూరులో అభివృద్ధి చెందాలంటే తక్కువ ధరకి ఇవ్వచ్చు అని అన్నారు కోర్టు కూడా.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు అని ఏ విధంగా అవుతుంది? ఇప్పుడు ఏదైనా సరే కేసు లోపలే చేయాలి ఇది, కానీ ఇది ఇది ఆలోచించవలసిన విషయం అని చెప్పి చెప్పింది తప్ప ఇచ్చి వచ్చి చెప్పలేదు court. Maybe correct, maybe wrong right, మీరు కరెక్ట్ చేసుకోండి ఒకసారి. డెలిబరేట్గా ఏం చెప్పలేదు.
సార్, వైజాగ్లో భూములన్నీ తొంభై తొమ్మిది పైసలకి లేకపోతే తక్కువ ధరకి కట్టబెడుతున్నారు. అమరావతిలో ఒక్క కంపెనీకి ఒక్క ఎకరా భూమి కూడా ఇవ్వలేదు, ఉచితంగా ఇవ్వలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు.
ఉచితంగా కాదు, ఉచితంగా ఇచ్చినప్పుడు తీసుకుని లేడు. ఫ్రీగా ఇచ్చితే తీసుకుని ఉండాలి కదా, కంపెనీ పెట్టాలి కదా, కంపెనీ పెరగాలి కదా.
సార్, ఈ స్మార్ట్ మీటర్లు గతంలో.